CAPITAL INFORMATION ప్రేక్షకులకు స్వాగతం.
చాలా చక్కగా అప్లికేషన్స్ 6వ తారీఖు వరకు కలెక్ట్ చేసుకోవడం జరిగింది. మొత్తం మన GHMC పరిధిలో 25 లక్షల అప్లికేషన్స్ దాదాపు ఉన్నాయి.
నగర వ్యాప్తంగా దరఖాస్తుల ఆన్‌లైన్ ఎంట్రీ ప్రక్రియపై క్లారిటీ ఇచ్చిన GHMC కమిషనర్ రోనాల్డ్ రోస్.
5 లక్షలకు సంబంధించి 12 లక్షలు, ఇతర applications 5,75,000 రూపాయలకు, 14,000 సంబంధించి 14 లక్షలు, 24 లక్షలు 5,6,000 ఉన్నాయి.
ఎక్కడి దరఖాస్తులు అక్కడే ఆన్లైన్లో ఎంట్రీ చేస్తూ 5000 మంది డేటా ఎంట్రీ సిబ్బందిని ఈ కార్యక్రమంలో ఎంగేజ్ చేసినట్టుగా వివరించారు.
ప్రభుత్వం ఈ అన్ని అప్లికేషన్స్ కూడా కంప్యూటరైజ్ చేయమని టైం ప్రక్రియ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు దాకా దాదాపు 6.5 లక్షల అప్లికేషన్ సంబంధించిన డేటా ఒక పోర్టల్లో మనం కంప్యూటర్ చేసుకోవడం జరిగింది.
ప్రతి వార్డులో 4 కేంద్రాలను దరఖాస్తులు స్వీకరించి అదేవిధంగా ఆన్లైన్లో ఎంటర్ చేస్తున్నామని తెలియజేశారు.
ఈ డేటా ఎంట్రీ ప్రక్రియ ఎట్లా కొనసాగుతుందంటే, మనం ప్రభుత్వం సర్వీస్ అప్లికేషన్స్ అన్ని కూడా మన డిప్యూటీ కమిషనర్ ఆఫీస్ అర్బన్ ఏరియాలో, రూరల్ ఏరియాలో మండల ఆఫీస్లో మనం లాక్ అండ్ కీలో పెట్టుకోవడం జరుగుతాయి. ఈ డేటా ఎంట్రీ సెంటర్స్ ఐడెంటిఫై చేసి స్పెషల్ ఆఫీసర్ కూడా వేయడం జరిగింది. ఇవి కాకుండా జోనల్ కమిషనర్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాము.
మొత్తం 635 డేటా ఎంట్రీ సెంటర్లను ఏర్పాటు చేసి డేటా ఎంట్రీ ఆపరేటర్లకు శిక్షణనిచ్చి టైం ప్రకారం డేటా ఎంట్రీ పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టు వివరించారు.
మన రాష్ట్ర ప్రభుత్వం కూడా 6 స్పెషల్ ఆఫీసర్స్ని స్పెషల్గా దీనికోసం మన ప్రజాపాలన కోసం చేయడం జరిగింది. వాళ్ళు కూడా ప్రతిసారి ప్రతి జోన్కి విజిట్ చేసి అప్పుడప్పుడు సలహాలు సూచనలు వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్లస్ మనకు డేటా సెక్యూరిటీ ప్రకారం అది మనం వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది.
ఏ దరఖాస్తు కూడా మిస్ కాలేదని, దరఖాస్తుల తరలింపు విషయంలో నిర్లక్ష్యం వహించిన వారిపై చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు.
Data security is very important safety. So దాని ప్రకారమే everything is clearly sanitized. మనం క్లియర్గా మన లాక్ అండ్ కీలోనే మిగతా అంతా పెట్టడం జరుగుతాయి. And again everything will happen at the center level. Data centers అని మనం ఏర్పాటు చేసుకుంటాము. అది గవర్నమెంట్ స్పేస్ కావచ్చు, కొన్ని చోట్ల ప్రైవేట్ స్పేస్, ఎక్కడ డేటా ఎక్కడ సిస్టమ్స్ ఉన్నాయో అక్కడ తీసుకువెళ్ళి మన ఆఫీసర్స్ ఆధ్వర్యంలో డేటా ఎంట్రీ చేయడం కూడా జరుగుతుంది. తీసినది మా ఆఫీసర్స్ దగ్గర తీసింది, that is front of our own circle office. So they were transporting that to the circle office. Ward ఆఫీస్లో కంప్యూటర్స్ ఏర్పాటు చేసుకున్నారు డిప్యూటీ కమిషనర్. అక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడానికి పొద్దున్న బయట తీసుకెళ్తే కూడా కొంచెం తీసుకున్నారు. That is also మేము క్లియర్గా చెప్తున్నాము. ట్రాన్స్పోర్టేషన్ ఒక షిఫ్ట్కు 8 అవర్స్ షిఫ్ట్ అని అనుకుంటే అరౌండ్ 70 to 80 forms వరకు ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్ చేసుకోవాలని ఒక ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్నాము. 17th లోపల అన్ని జిల్లాలతో పాటు
Latest news updates, keep watching our channel.